హాయ్ అండి, అందరికీ నమస్కారం. తెలుగు గ్రామర్లో ఒక ఇంపార్టెంట్ బిట్ అయినటువంటి సందులు. ఆ సందులలో ఈరోజు వచ్చేసి ఒక టాపిక్ సవర్ణ దీర్ఘ సంధి. ఆ సందులలో ఉన్న మీనింగ్, అదేవిధంగా దాంట్లో ఉండే టెక్స్ట్ బుక్లో మనకు ముఖ్యంగా 3rd class నుంచి 10th class వరకు ఉన్న పదాలు ఏవేవి ఉంటాయి అనేవి ఈరోజు నేను మీకు చెప్పబోతున్నాను.
ఈరోజు వచ్చేసి సవర్ణ దీర్ఘ సంధి, దానికి సంబంధించి 6th class నుంచి అదేవిధంగా 10th class వరకు ఉన్న టెక్స్ట్ బుక్లో ఉన్న సవర్ణ దీర్ఘ సంధికి సంబంధించిన పదాలు ఈరోజు రాసుకోవడం జరిగింది. సో చూడండి, సవర్ణ దీర్ఘ సంధి. సవర్ణ దీర్ఘ సంధి అంటే డెఫినేషన్ చూడండి. ఆ, ఈ, ఉ, రులకు సవర్ణములైన అచ్చులు పరమైనప్పుడు వాని దీర్ఘాలు ఏకాదేశమగును. అంటే ఇక్కడ చూడండి, ఆ అక్షరానికి సవర్ణములు, ఆ, ఈ, ఉ, రులకు సవర్ణములు. సవర్ణములు అంటే అవే అచ్చులు రావడం. ఎగ్జాంపుల్గా చూడండి, ఆ తీసుకున్నాం అనుకోండి, ఆకి ఆ లేదా ఆ, ఈ అచ్చులు అనేవి ఇవే సవర్ణములుగా ఏకాదేశంగా వస్తాయి అనేసి. అదేవిధంగా సెకండ్ ఆ, ఆ తీసుకున్నా కూడా ఆకి ఆ అనేదే వస్తుంది. ఈకి ఈ, ఈ ఇవే సవర్ణములుగా మళ్ళీ వస్తాయి. ఊకి ఊ, ఊ అనే సవర్ణములు ఏకాదేశముగా వస్తాయి. రూలకి కూడా రు, రు అనేవే ఏకాదేశంగా వస్తాయి అనేసి సవర్ణ దీర్ఘ సంధి గురించి. అదేవిధంగా ఇక్కడ నేను ఎగ్జాంపుల్గా చూస్తే శ్రవణాభీరతి, శ్రవణాభీరతి చూడండి, శ్రవణ ప్లస్ అభీరతి. ఇక్కడ చూడండి, ఇది ఇక్కడ వచ్చేసి ఇది పూర్వపదము, అదేవిధంగా ఇది వచ్చేసి పరపదం. సో ఇక్కడ చివరగా ఉన్న ఆ, ఇక్కడ నా ఉంది కదా, ఇక్కడ వచ్చేసి ఆ అనేది ఇక్కడ మొదటి అక్షరం, పరపదంలో ఉన్న మొదటి అక్షరం వచ్చేసి ఆ అనేది వస్తుంది. అంటే ఇక్కడ ఆ ప్లస్ ఆ అనేది ఏమవుతుందంటే ఆగా అవుతుందన్నమాట. సో సవర్ణ దీర్ఘ సంధిలో నా ప్లస్ ఆ, ఆ ప్లస్ ఆ కలిపితే ఆ అనేది వస్తుంది. ఇక్కడ చూడండి, ఈడ 6th class వరకు నేను టెక్స్ట్ బుక్లో ఉన్న పదాలు రాయడం జరిగింది. ఇక్కడ వచ్చేసి 7th class వరకు ఇవి పదాలు, అదేవిధంగా 8th class వరకు ఈ పదాలు, అదేవిధంగా 9th క్లాస్లో ఉన్న టెక్స్ట్ బుక్లో ఉన్న పదాలు, సవర్ణ దీర్ఘ సంధికి సంబంధించిన పదాలు మాత్రమే ఇవన్నీ. సో నేను ఒకసారి 6th క్లాస్లో ఉన్నవి టెక్స్ట్ బుక్లో ఉన్నవి చదువుతాను చూడండి. శ్రవణాభీరతి, అదేవిధంగా నళినాప్తుడు, కరాగ్రము, ఇనకులాధీశుడు, సోమనాద్రి, నిజాశ్రమంబు, ముఖారవిందము, రామాలయం. సో ఇవన్నీ కూడా 6th క్లాస్లో ఉన్న పదాలు అన్నమాట, సవర్ణ దీర్ఘ సంధికి సంబంధించిన పదాలు మాత్రం. అదేవిధంగా ఇక్కడ రామాలయం వరకు 6th క్లాస్లో ఉన్న పదాలు జలాశయం, శివాలయం, మునీంద్రుడు. ఇక్కడ చూడండి, ముని ప్లస్ ఇంద్రుడు అని ఉంది కదా. ఇక్కడ పూర్వపదంలో ఈ, అదేవిధంగా పరపదంలో పూర్వపదంలో ఉన్నటువంటి చివరి పదం ఈ, పరపదంలో ఉన్నటువంటి మొదటి పదం వచ్చేసి ఈ, ఈ రెండు కలిపి మనకు ఈ అవుతుందన్నమాట. సో మునీంద్రుడు అనేది వస్తుంది. కోటీశ్వరులు, మహీంద్రుడు, భానోదయం, గురుపదేశం, మాతృ మాతృ ప్లస్ రుణం. ఇక్కడ చూడండి, రు రు రెండు వచ్చాయి కాబట్టి రు అనేది వస్తుందన్నమాట. హిమాలయం, కిరీటాకృతి, మహానందం, రంగనాథాలయం, అమృతాన్నం, అజరామరం, కవీంద్రుడు. ఇక్కడ వచ్చేసి ఈ అన్ని పదాలు కూడా 7th క్లాస్కి సంబంధించిన పదాలు, 7th class text బుక్లో ఉన్న పదాలు. అది కూడా సవర్ణ దీర్ఘ సంధికి సంబంధించిన పదాలు మాత్రమే. అదేవిధంగా 8th క్లాస్లో చూసుకుంటే ఇంద్రాగ్నులు, ఆహారార్థం, అదేవిధంగా శౌర్యాది, బభుక్షావేదన, విద్యాభ్యాసం, క్షీరాబ్ది, కనకాచలం, లక్షాధికారి, ఉద్రేకాస్త్రం, అనంతకాశం, మూలాధారం, పరమాన్నం, గాఢంధకారం, ప్రేమానురాగాలు. ఇవన్నీ కూడా 8th క్లాస్కి సంబంధించి టెక్స్ట్ బుక్లో ఉన్న పదాలు. నెక్స్ట్ 9th క్లాస్కి సంబంధించిన పదాలు విమానాశ్రయం, శరీరాకృతి, కలహగ్నులు, సత్యహింసలు, విషాదాంతం, అపార్థం, రసానందం, ఆదరాభిమానం. ఇవన్నీ కూడా 9th క్లాస్లో ఉన్న టెక్స్ట్ బుక్లో ఉన్న సవర్ణ దీర్ఘ సంధికి సంబంధించిన పదాలు. అదేవిధంగా దిశాంచలం, శ్రవణాభ్రము, సచివాలయం, దేవాలయం, అశ్వారూఢుడు, రాజాజ్ఞ. ఇవి ఈ పదాలు వచ్చేసి 10th క్లాస్కి సంబంధించిన పదాలు. ఈరోజు వచ్చేసి 6th class నుంచి 10th class వరకు సవర్ణ దీర్ఘ సంధికి సంబంధించిన ఈ అన్ని పదాలు వచ్చేసి టోటల్గా 51 పదాలు ఉన్నాయి. ఇవి మీరు నేర్చుకుంటే సవర్ణ దీర్ఘ సంధి అనేది మీకు ఈజీగా వచ్చేస్తుంది. కావాలంటే ఒకసారి మీరు స్క్రీన్ షాట్ తీసి కూడా టెక్స్ట్ బుక్లో మీకు అర్థం కాకపోతే నేను పెట్టిన స్క్రీన్ షాట్ తీసి చదువుకోవడానికి కూడా అవకాశం ఉంది అనమాట. సో ఇవి వచ్చేసి 6th క్లాస్కి సంబంధించినవి, అదేవిధంగా 7th క్లాస్కి సంబంధించినవి, అదేవిధంగా 8th క్లాస్కి సంబంధించినవి, అదేవిధంగా 9th class and అదేవిధంగా 10th class. ఈరోజు వచ్చేసి సవర్ణ దీర్ఘ సంధి గురించి చెప్పుకోవడం జరిగింది. సో నెక్స్ట్ వీడియోలో వచ్చేసి ఇంకో సంధి గురించి మీకు క్లుప్తంగా తెలియజేస్తాను. Thank you.